Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంత్రం లోపల ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు నిన్న సాయంత్రం మాట్లాడుతూ, ఈరోజు అవ్వాతాతలకు పింఛన్లు ఇచ్చాము, రేపు ఉదయం నుండి ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం ప్రారంభం అవుతాయని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు చెక్ చేస్తే ఉద్యోగులు మరియు పెన్షన్ బిల్లుల్లో ఇప్పటి వరకు ఎలాంటి కదలిక రాలేదు. నిన్న ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. ఇంకా చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. కొన్ని గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, కొన్ని బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. కాకపోతే ఈరోజు జరిగే ఆర్బీఐ బాండ్ల వేలంలో ఐదు వేల కోట్ల రూపాయలకి ఐదు వేల కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. కావున ఆ అమౌంట్ ఈరోజు సాయంత్రమునకు ప్రభుత్వమునకు అందితే ఈరోజు లేకపోతే రేపు మధ్యాహ్నం లోపల ఖచ్చితంగా జమ అవుతాయనేది ఖచ్చితంగా చెప్పవచ్చు మిత్రులారా.